tenali నందులపేటలోని వజ్రాల వారి వీధిలో గల శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠం శ్రీ సాయి గురూజీ ఆధ్వర్యంలో దసరా మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. సోమవారం సాయంత్రం శ్రీ సరస్వతీదేవి అమ్మవారి వద్ద బాలబాలికల చేత కుంకుమ పూజలు నిర్వహించి అక్షరాభ్యాస కార్యక్రమాలు నిర్వహించారు. దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నట్లు నందులపేటలోని శ్రీ షిరిడి సాయి పీఠం నిర్వాహకులు తెలియజేశారు. ప్రతిరోజు ఉదయం గణపతి పూజ, మండపారాధన, అమ్మవారి విగ్రహ స్థాపన, కలశ స్థాపన, శ్రీచక్ర స్థాపనతో ఉత్సవాలు ప్రారంభమవుతాయని, అమ్మవారికి అభిషేకాలు, లక్ష కుంకుమార్చన, విశేష అలంకారాలు, మహామంగళహారతి మంత్రపుష్ప సహితంగా జరుగుతుందని వారు తెలియజేశారు. సోమవారం సాయంత్రం శ్రీ సరస్వతీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి వద్ద బాలికల చేత కుంకుమ పూజ చేయించారు. తదనంతరం అక్షరాభ్యాస కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతిరోజు సాయంత్రం 5:30 గంటల నుండి శ్రీ చండీ పారాయణం మరియు సౌందర్య లహరి పారాయణం జరుగుతుందని, 6:30 గంటలకు శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఉంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్లేశ్వరరావు, శ్రీధర్ రెడ్డి, ప్రతాప్, యశోద, గీత, ఆనందలక్ష్మి, భవానీ, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ షిరిడి సాయి అనుగ్రహపీఠం నందు దేవీ శరణరాత్రులు అత్యంత వైభవేతంగా నిర్వహించడం జరుగుతున్నది. కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమ్మవారు మనకి మూలా నక్షత్రం సందర్భంగా మహాసరస్వతీదేవిగా మనకు అమ్మవారు దర్శనమిస్తున్నారు. మరి ఎంతో విశేషమైనటువంటి చదువుల తల్లి అయినటువంటి మహాసరస్వతి స్వరూపిణి వేదమాతగా మనకి అమ్మవారి యొక్క సమస్త విద్యారూపిణి అయినటువంటి సరస్వతీదేవిగా ఈరోజు మనకి దర్శనమిచ్చారు. కాబట్టి మరి అమ్మవారికి ప్రాతకాలంలో పూజాది కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు, కుంకుమార్చనాది కార్యక్రమాలు అన్నీ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో శ్రీ సాయి గురూజీ గారి చేతుల మీద ఉండగా ఎంతో భక్తితో నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు విశేషమైనటువంటి రోజుగా సాయంత్రం పూట అమ్మవారికి చండీ పారాయణ, సౌందర్య లహరి పారాయణ, అదేవిధంగా లక్ష లలితా సహస్రనామ స్తోత్రములతో కుంకుమార్చన కార్యక్రమాలు కూడా భక్తుల చేత నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు విశేషంగా మూలా నక్షత్రం కాబట్టి విశేషంగా బాల బాలికలకు పిల్లల చేత ఎంతో విశేషంగా సుందరముగా అమ్మవారి యొక్క దర్శనార్థం అనుగ్రహం కలగాలని చెప్పి మరి గురువుగారి చేతుల మీద ఉండగా ఈరోజు అమ్మవారికి పిల్లలందరి చేత కూడా అమ్మవారికి కుంకుమార్చనాది కార్యక్రమం సామూహికంగా చేయించడం జరిగింది.